ఫిల్టర్ కాఫీ ఫ్రాంచైజ్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో తీసుకున్నాను. అది నాకు కార్తీక్ అనే వ్యక్తి విజయవాడ నుంచి ఇచ్చారు. నేను అడిగాను, ఎప్పటి నుంచి లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఫ్రాంచైజ్ అగ్రిమెంట్స్ ఇవ్వండి అని అడిగితే ఇప్పటికొచ్చి ఫ్రాంచైజ్ అగ్రిమెంట్స్ ఇవ్వలేదు.
అండి. మా అక్క పేరు గుమ్మడి వసంత. మా అక్క గుమ్మడి వసంత మా సిస్టర్ అండి. ఆమె ఈ మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే ఫ్రాంచైజ్ తీసుకుందండి. ఈ చిడిపోతు కార్తిక్ అనే వ్యక్తి నేనే మద్రాస్ ఫిల్టర్ కాఫీకి ఓనర్ అని చెప్పి మాకు పరిచయం అయ్యి మాకు ఇలాంటి అబద్ధాలు చెప్పి తీసుకుంటే మేము కూడా నమ్మి తీసుకున్నామండి. తీ తీసుకున్న తీసుకున్నాక అయితే అక్షరాలు ఏడు ఏడు లక్షల యాభై వేలు ఇచ్చి ఫ్రాంచైజ్ తీసుకున్నాము. దానికి సంబంధించిన అగ్రిమెంట్ ఇవ్వడానికి మేము ట్రై చేస్తే మాకు ఇవ్వలేదు. మా.
ఎటువంటి భయం కానీ, మనం చేస్తున్న తప్పుని సరి చేసుకోవాలన్న ఏ కొంచెం ఆ ఆలోచన కానీ లేకుండా ఈ రోజు కూడా అతను దాన్ని కంటిన్యూ చేస్తున్నాడు, తనే ప్రమోట్ చేసుకుంటున్నాడు. ఇంకా నేను ఫ్రాంచైజీలు అమ్ముతాను, పబ్లిక్ను మోసం చేస్తాను అనే విధంగా ముందుకెళ్తున్నాడండి. సో ఈ దీని మీద అది అవగా ఈ రోజున లేటెస్ట్గా ఇప్పుడు మేమంతా వీళ్ళంతా బాధితులండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట వాళ్ళ వల్ల నష్టపోయిన వ్యక్తులు అనమాట. సో ఎవరైతే అతని మీద నష్టపోయామని చెప్పి పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చి కేసు కడుతున్నారో వాళ్ళ మీద ప్రతీకారంగా రివర్స్లో అతని ఏదో చంపేస్తామని, బెదిరిస్తున్నామని, డబ్బులు వసూలు చేస్తామని చెప్పి కంప్లైంట్లు మా మీద దొంగ కంప్లైంట్లు అండి. ఇక్కడ విజయవాడలో అజిత్ సింగ్ నగర్లో పద్నాలుగు మంది మీద కంప్లైంట్ పెట్టారు. ఎటువంటి ఆధారాలు లేకుండా మేము ఒక్కొక్కళ్ళం ఎఫ్ఐఆర్ కట్టాలంటే ప్రతి దానికి నెల రోజులు పడుతుందండి. ఎంక్వైరీ చేసి అన్నీ వెరిఫై చేసి మేము ఎఫ్ఐఆర్ కట్టడానికి నెల రోజులు కంప్లైంట్ ఇచ్చినాక మినిమం పడుతుంది. అలా మేము ఎన్నో నెలలుగా పోరాటం చేస్తున్నాం. ఒక్కొక్కళ్ళ మీద అయితే కంప్లైంట్ ఇచ్చిన ఆరు నెలలకు కూడా ఎఫ్ఐఆర్ కట్టని రోజులు ఉన్నాయి. అలాంటిది అతను ఇచ్చిన ఫేక్ కంప్లైంట్ మీద సింగిల్ డే మాకు ఎటువంటి ఎంక్వైరీ కానీ ఏమీ లేకుండా మా మీద దొంగ కంప్లైంట్లు పెట్టారు. వాటిని రిజిస్టర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా విజయవాడలో ఎలాగైతే కంప్లైంట్ పెట్టారో ఇవాళ విశాఖపట్నంలో కూడా అల్లిపురం పోలీస్ స్టేషన్ దగ్గర అదేవిధంగా మా మీద పద్నాలుగు మంది మీద సంబంధం ఉన్నాళ్ళని లేనాళ్ళని ఎవరు పడితే ఎవరైతే మా అతని మీద మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి వాళ్ళు కష్టపడి ఫైట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద రివర్స్ కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేస్తున్నారండి. సో అందుకని ఇది ఇవాళ మేము కమిషనర్ గారిని కలవటం జరుగుతుంది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీడియా వారికి కూడా ఎవరైతే అతని వల్ల మోసపోతున్నారో వాళ్ళందరూ ఫైట్ చేస్తున్నారు, మీడియా వారు కూడా సహకరించాలి. రెండోది, ఇలాంటి వాళ్ళు మళ్ళీ సమాజంలో అమాయకులైనటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో నష్టపోకుండా ఉండేటట్టు మీరు కూడా దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి. మద్రాస్ ఫిల్టర్ కాఫీకి సంబంధించి అతను చేసే అరాచకాలని అరికట్టే విధంగా మీరంతా దీన్ని ముందుకు తీసుకెళ్ళి అందరికీ ఒక అవేర్నెస్ దానిలాగా చూపించాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. సో ఈయన.